ప్రస్తుతం మనతో పాటు మాజీ ఎమ్మెల్సీ రామచందర్ గారు ఉన్నారు. రామచందర్ గారు చెప్పండి, అంటే ఆ, గతంలో కన్నా ఈసారి స్లోగా అవుతున్నాయి మెంబర్షిప్లో. సో నేతల మధ్య యూనిటీ లేకపోవడం అని చెప్పేసి కూడా రకరకాల కథనాలు రావడం అనేది జరుగుతుంది సార్. సో నేతల మధ్య కోఆర్డినేషన్ లేకనే మెంబర్షిప్కి స్లో అవుతున్నాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చా?
అది పొరపాటు. ఇది ఒకటి గతం కన్నా తక్కువేం కాలేదు. గతంలో పదకొండు లక్షలు అయినాయి, ఇప్పుడు ఇరవై నాలుగు లక్షలు అయినాయి. గతంలో ఎక్కువనా ఇప్పుడు ఎక్కువనా అది మనం ఆలోచించుకోవాలి. రెండోది, నేతల మధ్యన ఎక్కడ కూడా విభేదాలు లేవు. ఇది కేవలం కొంతమంది సృష్టిస్తున్నటువంటి వార్తలు. నేతలు కలిసి పనిచేస్తున్నారు. నేను మొన్న నిర్మల్ పోయాను, మహేశ్వర్ రెడ్డి గారు బాగా తిరుగుతున్నారు, బాగా చేస్తున్నారు, వాళ్ళందరూ కలిసిమెలిసిగా పనిచేస్తున్నారు. నేను ఈటల రాజేందర్ గారు మల్కాజిగిరిలో ఉన్నారు, వారు తిరుగుతున్నారు గట్టిగా ప్రతిరోజు వీడి మన టెలికాల్ ద్వారా కార్యకర్తలు ఉత్సాహపరుస్తున్నారు. మేడ్చల్ హైయెస్ట్ మెంబర్షిప్లో ఉన్నది. ఎక్కడ కూడా ప్రజాప్రతినిధులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ కొంత కొన్ని చోట ఆలస్యంగా వాళ్ళు మొదలై ఉండొచ్చు, వాళ్ళ వానలు చేయబట్టు ఇంకేదైనా చేయబట్టు ఉండొచ్చు ఇప్పుడు. అంతేగాని ఎక్కడ కూడా మా ఒక యూనిటీ కానీ మా ఒక ఐక్యత్వం కానీ ఎక్కడ కూడా లోపించలేదు. అందరు కలిసే పనిచేస్తున్నారు అని చెప్పేసి విషయాన్ని చెప్తున్నారు.
సరే, ఇప్పుడు మెంబర్షిప్ వల్ల తెలంగాణలో పార్టీ బలపడుతుందని చెప్పేసి అనుకోవచ్చా?
తప్పకుండా ఇది ఒక పునాది కదా. మాకు గతం
అంటే మెంబర్షిప్ చేసుకున్న ప్రతి ఒక్కరు బీజేపీ సైడే ఉంటారు, బీజేపీకి ఓటేస్తారు.
ఉండాలని మేము ప్రయత్నం చేస్తాము, అట్లా అట్లా ప్రయత్నం చేస్తాము. డెఫినెట్గా అందరూ ఉండాలని మేము కోరుతాం. అందరూ బీజేపీకి ఓటేసిన వాళ్ళని మెంబర్షిప్ ఎక్కువ టార్గెట్ మేము చేస్తున్నాం. కాబట్టి డెబ్బై శాతం మాకు వేసిన ఓటర్లు మేము మెంబర్షిప్ చేయించాలని, ఎందుకంటే వాళ్ళ లాయల్టీ మాకు ఉండాలని చెప్పి కోరికతో ఈ పని చేస్తా ఉన్నాం మనం. డెఫినెట్గా వాళ్ళు మాతో ఉంటారని చెప్పి మేము పూర్తిగా నమ్ముతున్నాం.
ఓకే సార్, అండ్ రాష్ట్ర అధ్యక్షుల చర్చ నడుస్తుంది సార్, ఎప్పుడు ఉండే అవకాశం ఉంది? ఆల్రెడీ కాంగ్రెస్ బీసీ నేతకి ఇవ్వడం అనేది కూడా జరిగింది కదా.
ఇప్పుడు ఎవరికి ఎవరు ఇచ్చినా కూడా పార్టీ నిర్ణయిస్తుంది. ఈ యొక్క ఈ యొక్క మొత్తం ప్రక్రియ ఏదైతే మెంబర్షిప్ ప్రక్రియ, ఇది కూడా ఆ ఒక మెంబర్షిప్ ప్రక్రియ మొదలై రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు దీనికి దారి తీసేటువంటి ప్రక్రియనే. కాబట్టి మీరు కొద్దిగా వెయిట్ చేయండి, అనవసరంగా అవుతుంది.
ఇప్పుడు ఈ మెంబర్షిప్ స్థానిక సంస్థల ఎన్నికలు ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా సార్?
డెఫినెట్గా ఏ గ్రామంలో అయితే ఎక్కువ మెంబర్షిప్ అవుతుందో ఆ గ్రామంలో బీజేపీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకనే దాన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకొని గ్రామాలలో ఎక్కువ చేయండి అని చెప్పేసి మేము మెంబర్షిప్ చేయండి, ఇది మీకు రాబోయే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్ కూడా పనిచేసుకుంటుంది, మీకు ఇప్పటి నుంచే ప్రజల మధ్యన సంబంధాలు ఉంటాయని చెప్పేసి కూడా మా కార్యకర్తలను మేము ఉత్సాహపరుస్తా ఉన్నాం.
సో మొత్తానికైతే మెంబర్షిప్ తోటి ఆ, భారతీయ జనతా పార్టీ ఆ, రాష్ట్రంలో సంచలనంగా మారుతుందని చెప్పేసి కూడా రామచంద్రరావు గారు చెప్తున్నారు.